హాయ్, అందరికీ నమస్కారం. భర్త కొడుకు వెళ్ళిన దగ్గర నుంచి అన్నపూర్ణ గుమ్మాన్ని అంటిపెట్టుకొని అలాగే కూర్చుంది. ఆవిడ కళ్ళు మాటిమాటికి గేటు వైపు, గోడకున్న వెంకటేశ్వర స్వామి పటం వైపు చూస్తున్నాయి. స్వామి, నా కూతురు క్షేమంగా ఇంటికి వచ్చేయాలి. నాయన, నీ గుడికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తాను తండ్రి. నా కూతురు క్షేమంగా రావాలి తండ్రి. నా కూతురు క్షేమంగా రావాలి. నా కూతురికి ఏ ఆపద రాకుండా చూడు, ఆపద మొక్కులవాడా అంటూ ఆవిడ కన్నీళ్లతో ఏడుకొండల వాడికి పదే పదే మొక్కసాగింది. సమయం గడిచిపోతుంది. ఎనిమిది ఇరవై అయ్యింది. కార్తికేయ గాని కోటేశ్వరరావు కానీ ఇంకా రాలేదు. గాయత్రి జాడలేదు. ఇప్పుడు కూతురు క్షేమంతో పాటు భర్త కొడుకు ఏమయ్యారో అన్న ఆందోళన అదనంగా చేరి ఆవిడ మనసంతా గందరగోళమయ్యింది. ఒక దగ్గర కూర్చోలేకపోయింది. మానసిక వేదనతో శరీరంలో కూడా అకస్మాత్తుగా నీరసం చేరి నిస్సత్తువగా అయ్యింది. అయినా కాలు నిలవక ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉంది. క్షణం క్షణం ముగ్గురి క్షేమం కోసం ఏడుకొండల వాడిని అవిరామంగా ప్రార్థిస్తూనే ఉంది. కళ్ళు తిరుగుతున్నట్టు అయింది. గేటు దగ్గర నిలబడి వీధిలోకి చూస్తున్న అన్నపూర్ణ లోపలికి వచ్చి మంచినీళ్లు తాగుతుండగా గేటు చప్పుడయ్యింది. సగం తాగి గ్లాసు వంటగది గట్టు మీద పెట్టి వేగంగా హాల్లోకి వచ్చింది. గంగరాజు లోపలికి వచ్చాడు. అతన్ని చూడగానే నీరసం ముంచుకొచ్చింది. ఎందుకొచ్చాడో, ఈయనతో పనుండి వచ్చుంటాడు. ఇప్పుడు ఆయన ఏరి అంటే ఏం చెప్పాలి? మా అమ్మాయి ఇంకా కాలేజ్ నుంచి రాలేదు ఇంటికి. మా ఆయన కొడుకు వెతకడానికి వెళ్ళారని చెప్పాలా? ఈ విషయం ఇతనికి తెలిసిందంటే క్షణాల మీద ఆ కాలనీలో అందరికీ తెలుస్తుంది. అసలే అక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది దిగువ తరగతి వాళ్ళు, చదువు సంధ్యలు అంతగా లేని వాళ్ళు. అద్దె తక్కువ అని పిల్లలిద్దరికీ కాలేజీ దగ్గరని అక్కడ ఇల్లు తీసుకున్నారు. గాయత్రి ఎనిమిది దాటినా కాలేజీ నుంచి రాలేదని తెలిసిందంటే చిలువలు పలువలుగా కథలు కథలుగా ఏవేవో చెప్పుకుంటారు. పరువు పోయినట్టే. అమ్మగారు అయ్యగారున్నారా అని గంగరాజు చాలా వినయంగా అడిగాడు. అతని మొహంలో విచారం కనిపిస్తుంది. ఏదో అపరాధ భావనతో చూపులు ఆవిడ మీద స్థిరంగా నిలవడం లేదు. లేరు గంగరాజు, బయటికి వెళ్ళారు అతి కష్టం మీద గొంతు పెగిల్చుకొని చెప్పింది. ఎక్కడికి పోయినరమ్మా? మళ్ళీ అడిగాడు గంగరాజు. కోటేశ్వరరావు కుటుంబీకులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉంటాడు. ఆవిడ తడబడింది. అది ఏదో పనుందని వెళ్ళారు అని చెప్పింది.
గంగరాజు ఆవిడ సమాధానం విని తల తిప్పుకొని ఏదో ఆలోచిస్తూ వీధిలోకి చూడసాగాడు. తనకి తెలిసిన విషయం ఆవిడకి ఎలా చెప్పాలో అతనికి అర్థం కావడం లేదు. సాయంత్రం పాండు షాపుకి వచ్చి, అన్నా అన్నా రమేష్ని ఏడికి తోలించినవు అని అడిగాడు. నేనేడికి తోలించినా? ఆశ్చర్యంగా అడిగాడు గంగరాజు. అరే నేను బాసర బండి దిగి వస్తుంటే ఈ స్టేషన్లా కనపడిండు, ఊరికి పోతున్నా అన్నడు. ఏ ఊరికిరా అంటే చెప్పలే, ఉరికిండు అన్నాడు పాండు. గంగరాజు విస్తుపోతూ అడిగాడు, ఏమిరా మంచిగా చూసినావా, ఏమంటున్నావు అని అడిగాడు. పాండు కొంచెం స్వరం తగ్గించి నెమ్మదిగా అన్నాడు, ఒక పోరి కూడా నెత్తి దాచుకుని వచ్చిందన్నా. గా పోరిని చూస్తే మన కోటేశ్వరరావు సార్ బిడ్డలెక్క కొట్టింది. గప్పుడే అడుగుదామనుకున్నా, కానీ మస్తు రష్ ఉండే, గా పోరి పారిపోయింది అంటూ చిలువలు పలువలుగా తన అనుమానం చెప్పాడు. గంగరాజు పాండు నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడో అర్థం కాక నివ్వెరపోయి వినసాగాడు. పాండు తను చెప్పేది చెప్పేని అని వెళ్ళిపోయాడు. గంగరాజు మతిపోయినట్టు అలాగే కూర్చుండిపోయి మాటలు నమ్మలేక నమ్మాలో లేదా కొంతసేపు సస్తరపడి చేసిన ఏమి ఎనిమిది దాటుతున్నా కొడుకు ఇంటికి రాకపోవడం, అతనికి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఏం చేయాలో తోచక ముందు గాయత్రి వచ్చిందో లేదో కనుక్కుందామని వచ్చాడు. అన్నపూర్ణ వాలకం, ఇంట్లో కనిపిస్తున్న నిశ్శబ్దం చూశాక గాయత్రి రాలేదన్న విషయం అర్థమైంది గంగరాజుకి. అంటే పాండు చెప్పింది నిజమేనా? ఎంత ఘోరం జరిగింది! రమేష్ మగపిల్లాడు, ఎక్కడికి వెళ్ళినా తిరిగి వస్తే నాలుగు తన్ని తను ఇంట్లోకి రాణిస్తాడు. కానీ సంప్రదాయాలు ఆచారాలు పాటించే ఈ కుటుంబంలోని అమ్మాయి తన కొడుకుతో ఎటో వెళ్ళడమేంటి? అసలు ఎందుకు వెళ్ళింది? వాళ్ళిద్దరికి పారిపోయేంత దోస్త్ ఎట్లా కుదిరింది అని ప్రశ్నలతో గంగరాజు బుర్ర బద్దలవుతుంటే ఈ విషయం ఈవిడకి ఎలా చెప్పాలో తెలియక కర్తవ్యం తోచనట్టు నిలబడిపోయాడు. అతను ఎందుకు వచ్చాడో తెలియని అన్నపూర్ణ ఇతను వెళ్ళిపోతే బావుండు, ఇంకా ప్రశ్నలు వేయకుండా అని అనుమానంగా అసహనంగా చూడసాగింది. గంగరాజు అకస్మాత్తుగా అడిగాడు, అమ్మా పాప ఇంట్లో ఉందా? ఇక అన్నపూర్ణ గుండెల్లో రాయి పడింది. అయిపోయింది, ఇప్పుడు రాలేదు అంటే ఏమనుకుంటాడో, వచ్చింది అంటే పిలవమంటాడో. గొంతులో కారక్కాయ్ అడ్డుపడినట్టు మౌనంగా ఉండిపోయింది. ఆవిడ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఆవిడ మొహంలోకి చూస్తున్న గంగరాజుకి ఈవిడకి విషయం తెలిసిపోయిందేమో అనిపించింది. అతను ఏదో అనబోయేంతలో గేటు చప్పుడు అవడం, కోపంతో కందగడ్డలాంటి మొహంతో కోటేశ్వరరావు, దిగాలు పడిన మొహంతో కార్తికేయ లోపలికి రావడం జరిగింది. అన్నపూర్ణ ఆత్రంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మొహాల్లోకి చూసింది. ఆవిడ వైపు చూడకుండా తన ఇంటి గుమ్మంలో నిలబడ్డ గంగరాజు వైపు ప్రశ్నార్థకంగా చూశాడు కోటేశ్వరరావు.
గంగరాజు ఆయన వైపు భయంగా, అన్నపూర్ణ కార్తికేయ వైపు సంశయంగా చూశాడు. గంగరాజు వేలకాని వేళ తన ఇంటి గుమ్మంలో కనిపించడం, అతని మొహంలో కళ్ళలో కనిపిస్తున్న భయం, స్థిరం లేని చూపులు, ఆ నిలబడడంలో బెరుకు గమనించిన కోటేశ్వరరావు ఏదో జరగకూడనిది జరిగిందని గ్రహించాడు. అన్నపూర్ణ వైపు చూశాడు. ఆవిడ కళ్ళల్లో చిపులుతున్న కన్నీరు, వణుకుతున్న పెదాలు ఆవిడ మనసులోని ఆందోళనని తెలియజేస్తున్నాయి. గంగరాజు వైపు చూసి కుడి చేయి చాచి అతని భుజం మీద చేయి వేసి గేటు వైపు నడుస్తూ, ఏం గంగరాజు, ఈ టైంలో ఇలా వచ్చావు అన్నాడు. అప్పటికి ఇద్దరు గేటు దాటారు. వాళ్ళు వెళ్ళిన వైపు కార్తికేయ, అన్నపూర్ణ శ్రేష్టలుడికి చూస్తూ ఉండిపోయారు. గంగరాజు, కోటేశ్వరరావు ఇద్దరూ గంగరాజు షాప్ దగ్గరికి వచ్చారు. అప్పటి వరకు ఇద్దరూ మాట్లాడుకోలేదు. షాప్ దగ్గరికి రాగానే గంగరాజు కోటేశ్వరరావు చేతులు పట్టుకొని బేలగా అన్నాడు, సార్, ఘోరం జరిగిపోయింది సార్. అప్పటిదాకా గాయత్రి ఇంటికి ఎందుకు రాలేదో, ఎటు వెళ్ళిందనే ఆందోళన, గాయత్రి మీద కోపావేశాలతో ఉన్న కోటేశ్వరరావు గంగరాజు వైపు అనుమానంగా చూశాడు. ఏం జరిగింది అన్నాడు నొసలు చిట్లిస్తూ, గుండెల్లో చెలరేగుతున్న భావాలు బయటపడకుండా జాగ్రత్త పడుతూ. గంగరాజు తల వంచుకొని అన్నాడు, నా కొడుకు, మీ బిడ్డ. గంగరాజు చేతుల మధ్య ఉన్న కోటేశ్వరరావు చేతులు గబాలన కిందికి జారిపోయాయి. ఆయన కళ్ళల్లో నిప్పులు చెలరేగాయి. మనిషి నిలువెల్లా వణికిపోసాగాడు. అప్పటిదాకా నిటారుగా గంభీరంగా నిలబడ్డ కోటేశ్వరరావు కాళ్ళ కింద భూమి గిర్రన తిరుగుతున్నట్టు అయి పడబోతుంటే సార్ అని అరుస్తూ గంగరాజు గబాల్న పట్టుకున్నాడు. తన చేతుల్లో తల వేలాడేస్తున్న కోటేశ్వరరావుని రెండు చేతుల్లో పొదివి పట్టుకొని గంగరాజు ఒక్కసారి చుట్టుపక్కల పరికించి చూశాడు. దరిదాపుల్లో ఎవరూ కనిపించలేదు. సాధారణంగా ఇళ్లల్లో ఉన్న ఎవరూ కూడా ఏడు దాటాక బయటికి వెళ్ళరు. పనుల మీద బయటికి వెళ్ళే మగవాళ్ళు రాత్రి పది దాటితే కానీ ఇళ్లకు రారు. అందుకే అదృష్టవశాత్తు అక్కడ ఎవరూ లేరు. ఇది ఒకంతకు మంచిది అనుకుంటూ నెమ్మదిగా ఆయనని నడిపించసాగాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక పార్టుతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.